ఆపరేషన్ తుక్కుగూడ పది లక్షల మందితో భారీ జనజాతర. రేవంత్ రెడ్డి కటౌట్ సైజులు నేషనల్ రేంజ్ కి చేరుకునే వేదిక. తెలంగాణ కాంగ్రెస్ కలేజా చూపెట్టడానికి మరో సువర్ణ అవకాశం. ఇలా అనేక అనేక స్పెషాలిటీస్తో ప్రచారం చేసుకుంటోంది హస్తం క్యాడర్. కానీ తుక్కుగూడకు సంబంధించి వీటన్నిటిని మించి సూపర్ స్పెషాలిటీ ఒకటుంది. రేవంత్ రెడ్డి ప్రెస్టీజియస్ గా భావిస్తున్న ఆ ప్రత్యేకత ఏమిటి? BRS పార్టీకి షాక్ ఇచ్చే ఆ ఎలిమెంట్ ఏమై ఉంటుంది? రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడు వేదికగా తుక్కుగూడ మైదానం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సమరం కోసం పూరించిన శంఖారావం, పోటెత్తిన జనం, చెప్పి మరీ అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ పార్టీ. అందుకే తమకు కలిసొచ్చిన తుక్కుగూడ సెంటిమెంటును లోక్సభ ఎన్నికల్లో కూడా రిపీట్ చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఈ నెల ఆరున శనివారం సాయంత్రం జరిగే తుక్కుగూడ జనజాతర సభతో హిస్టరీ రిపీట్ చేయాలన్నది రేవంత్ టీం లక్ష్యం. పది లక్షల మంది జనాన్ని సమీకరించాలన్నది టార్గెట్. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ లాంటి జాతీయ నేతలు హాజరయ్యే సభ కనుక దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోంది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. డెబ్బై ఎకరాల్లో సభ, ఐదు వందల యాభై ఎకరాల్లో పార్కింగ్ ఏర్పాట్లు, వారం రోజులుగా రూపుదిద్దుకుంటున్న సభా వేదిక, ఆదిలాబాద్ మొదలు అలంపూర్ వరకు, జహీరాబాద్ నుంచి భద్రాచలం వరకు జరుగుతున్న జన సమీకరణ, ఇవన్నీ కలిసి తుక్కుగూడ సభ తెలంగాణ రాజకీయాల్లో మోస్ట్ వాంటెడ్ గా మార్చేశాయి. వీటన్నిటికంటే ముఖ్యంగా పాంచ్ నై పచీస్ గ్యారంటీస్ పేరుతో లాంఛనంగా విడుదలైన కాంగ్రెస్ మేనిఫెస్టో తుక్కుగూడ సభ వేదిక మీదే జనానికి పరిచయం కాబోతోంది. అందుకే దేశం చూపు తుక్కుగూడ వైపు అంటూ ప్రచారం చేసుకుంటోంది కాంగ్రెస్ పార్టీ. కనీసం పదమూడు ఎంపీ స్థానాలు గెలవాలన్న లక్ష్యంతో ముందుకెళ్తున్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆ మేరకు పార్టీ లీడర్షిప్ ను బలోపేతం చేసుకుంటోంది. గేట్లెత్తేశామని ఓపెన్ గా చెప్పి మరీ ఆపరేషన్ ఆకర్ష్ షురూ చేస్తోంది. అందుకే తుక్కుగూడ సభను చేరికల సభగా కూడా అంతర్గతంగా ప్రకటించుకుంటోంది. కాంగ్రెస్లోకి భారీగా చేరికలుంటాయని ఇప్పటికే సంకేతాలు కూడా వచ్చేశాయి. హైకమాండ్ సమక్షంలో పార్టీలో చేర్చుకునేందుకు కొన్నాళ్లుగా ప్రతిపక్ష నేతలకు గాలం వేస్తోంది కాంగ్రెస్ పార్టీ. టచ్లో ఉన్న BRS ఎమ్మెల్యేలతో సంప్రదింపులు జరుపుతూ వస్తోంది టీమ్ ఆఫ్ రేవంత్ రెడ్డి. ఏ పార్టీ నుంచి ఎవరెవరు ఎంతెంతమంది కాంగ్రెస్లో చేరుతారన్న చర్చ కూడా జోరుగా జరుగుతోంది. ఒక్క గులాబీ పార్టీ నుంచి ఏకంగా పన్నెండు మంది కీలక నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్తో సంప్రదింపులు జరుపుతున్న ఈ పన్నెండు మందిలో కరడుగట్టిన BRS నేతలు కూడా ఉన్నారు. వీరిలో ఎంతమంది కాంగ్రెస్లో చేరుతారు, ఎంతమంది వెనక్కు తగ్గుతారు అనేది ఆసక్తికరం. కానీ BRS కు భారీ షాక్ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ సీరియస్ గా వర్కౌట్ చేస్తోంది. అటు చేరికల విషయంలో కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా తర్జన భర్జన మాత్రం ఆగలేదు. BRS పార్టీ మళ్లీ లేవకుండా దెబ్బ కొట్టాలని చూస్తున్న రేవంత్ రెడ్డి మాత్రం ఆపరేషన్ ఆకర్షణని గట్టిగానే ప్రయోగిస్తున్నారు. ఒకవైపు జన సమీకరణ, మరోవైపు చేరికల సునామీ. ఇలా రెండు విధాలుగా తుక్కుగూడ సభను విజయవంతం చేసి జాతీయ స్థాయిలో ఢిల్లీ పెద్దల సమక్షంలో తన స్టామినాను మరోసారి చాటాలనుకోవాలన్నది రేవంత్ రెడ్డి సంకల్పంగా తెలుస్తోంది.